అభయాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఆవులంపల్లిలో జరగబోయే న్యూ కేటగిరీ అలాగే సీనియర్స్ విభాగానికి వచ్చిన RR BULLS అండి. డి రోహన్ బాబు గారు, HYDRABAD వారి జత. రెండు జతలతో ఆవులంపల్లి న్యూ కేటగిరీ అలాగే సీనియర్ విభాగానికి రావడం జరిగింది. RR BULLS డి రోహన్ బాబు గారు, HYDRABAD వారి జత ఆవులంపల్లిలో జరిగే న్యూ కేటగిరీ మరియు సీనియర్స్ విభాగానికి రెండు జతలతో రావడం జరిగిందండి. మీరు చూస్తున్న గిత్తలు సీనియర్స్ విభాగం గిత్తలండి. మీరు చూస్తున్న గిత్త మొండి, అలాగే ఆ సైడ్ ఉన్నటువంటి గిత్త జగమొండి అండి. సీనియర్స్ విభాగంలోనే మంచి కాంపిటీషన్ జత. ఎక్కడికి వెళ్ళినా కూడా 1, 2, 3 బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత. రేపు 25వ తారీఖు జరగబోయే సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. హెవీ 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 కాంపిటీషన్ జత అండి ఈ జత. మొండి జగమొండి గిత్తల పేర్లు. డి రోహన్ బాబు గారు, RR BULLS, HYDRABAD వారి జత. అలాగే రేపు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి కూడా ఇంకొక జతతో రావడం జరిగింది. త్రినేత్ర, రుద్రనేత్ర అండి గిత్తల పేర్లు. ఇవి కూడా న్యూ కేటగిరీ విభాగంలో మంచి ప్రదర్శన ఇస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత. పడుకున్నటువంటి గిత్త త్రినేత్ర అండి, నిలబడినటువంటి గిత్త రుద్రనేత్ర. న్యూ కేటగిరీ విభాగానికి 24వ తారీఖు అంటే అనగా రేపు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. RR BULLS డి రోహన్ బాబు గారు, HYDRABAD వారి జత. త్రినేత్ర, రుద్రనేత్ర న్యూ కేటగిరీ, అలాగే మొండి జగమొండి సీనియర్ విభాగం గిత్తలండి. అలాగే రేపు న్యూ కేటగిరీకి అలాగే 25వ తారీఖు జరగబోయే సీనియర్స్ విభాగానికి కాంపిటీషన్ ఫుల్ టైట్గా ఉంటుందండి. హెవీ హెవీ కాంపిటీషన్ జతలు రావడం జరిగింది. మరి మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి సాధించాలని Chakri bulls నుంచి కోరుకుందాం. మొండి జగమొండి అలాగే త్రినేత్ర, రుద్రనేత్ర అండి గిత్తల జతల పేర్లు. మొండి అలాగే జగమొండి, త్రినేత్ర, రుద్రనేత్ర.